Hi friends, welcome to SRS Piano Telugu channel. గతంలో మీకు శ్రీ గణనాథ రిథంలో ఎలా ప్లే చేయాలని కొంచెం ఫాస్ట్గా చూపించడం జరిగింది. ఇప్పుడు మీకు అదే శ్రీ గణనాథ స్వరస్థానాలతో సహా ఎలా ప్లే చేయాలి, స్వరాల గురించి, పాట గురించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చూడండి. అలాగే ఇది ఒకటి శృతిలో ఇప్పుడు మేము మీకు చూపిస్తాను. ఆ తర్వాత 1.5, 2, 2.5 అలా 7 శృతుల్లో ఎలా వాయించాలో కూడా చూపిస్తాను. ముందుగా ఒకటి శృతిలో మలహరి రాగంలో ఉన్న శ్రీ గణనాథ గీతాన్ని ఎలా వాయించాలో చూపిస్తానండి. మీరు ఇలా అన్ని శృతుల్లో వాయించటం వల్ల కీబోర్డ్ త్వరగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని అందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలన్నీ స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొదటిగా ఒకటి శృతిలో ఉన్న శ్రీ గణనాథ పాటని ఎలా ప్లే చేస్తారో చూద్దాం. సరి మ ప ద సా సా ద ప మ గ రి సా. స షడ్జమం, రీవన్ శుద్ధ రిషభం, మావన్ శుద్ధ మధ్యమం, ప పంచమం, దావన్ శుద్ధ దైవతం, తారాసాయి సా. ఇప్పుడు మనకి వెళ్ళేటప్పుడు అంతరగాంధారం గాత్రి తగిలిద్దండి. 16 స్వరస్థానాల ప్రకారం మీరు గమనించాలి. ముందుగా మలహరి రాగం, ఆ తర్వాత గీతం. మా ప ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స స రి మ గ రి రి గ రి స రి మ ప ద మ ప ద ప మ గ రి స. శ్రీ గణనాథ సింధువురభర్ణ కరుణ సగర కరివదయన లంబోదర లఘునికర ఆంజనేయ సుత అమర వినుత సిద్ధచరణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లఘునికర సుత అమర వినుత సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర వినుకర సుత అమర వినుత. Thank you friends. నా నెక్స్ట్ వీడియోలో 1.5లో ఈ శ్రీగణనాథ ఎలా ప్లే చేస్తారో చూపిస్తాను. అంతవరకు సెలవు. Thank you. Please subscribe.